హాయ్ అండి అందరికీ. ప్రతి లేడీ టైలర్ అయితే ఇంటి ముంగట అయితే బోర్డులు అయితే పెట్టుకుంటారు కదా, నేను లేడీ టైలర్ను అనేసి. లేడీస్ టైలర్ని అన్నప్పుడు లేడీస్ బట్టలే కుడతాం కదా, బాయ్స్ అయితే మనం కుట్టాం కదా. అంటే కొంతమంది కుడతారు, కుట్లు వేసి సంపాదించుకునే వాళ్ళు కూడా ఉన్నారు. కాకపోతే ఏంటంటే మనం బ్యానర్లు పెట్టి లేడీస్ టైలర్ అని రాసినప్పుడు ఇంకొకటి అయితే మర్చిపోవద్దు, ఎందుకంటే ఇది కస్టమర్ నుంచే నేను తెలుసుకున్నాను అనమాట. పాత బట్టలు కుట్లు వేయబడను, కానీ అదేవిధంగా అదే పాత బట్టలకు డబ్బులు కూడా తీసుకోబడును అనేసి రాసి పెట్టాలబ్బా. మరి లేకపోతే ఏంది, నాకైతే ఈరోజు చాలా కోపం వచ్చింది. ఒక కస్టమర్ వచ్చేసి బ్లౌజులు అప్పుడప్పుడే ఇస్తుంది నాకు, అంటే నా ఒక్కదాని దగ్గర ఇయ్యదు, ఇంకో నలుగురు దగ్గర ఇస్తుంది, అప్పుడప్పుడు వస్తుంది అనమాట. వచ్చి ఇక ప్రతి టైలర్ దగ్గరికి అట్లనే పట్టుకపోతుంది ఏమో అనిపించింది నాకైతే. నా దగ్గరికి ఈరోజు అయితే వాళ్ళ వారి హస్బెండ్ పాయింట్ తీసుకొచ్చి కుట్టేయమని అయితే తీసుకొచ్చి ఇచ్చింది. నేనన్నా నాకు బాయ్స్ బట్టలు అయితే నేను కుట్లు వేయను అని చెప్పిన. సరే ఇగో మా బిడ్డ పాయింట్ ఉన్నది కుట్టేయవా అన్నది. మళ్ళీ చిన్న కుట్టు కూడా కాదు, మంచిగానే ఉంది పాయింట్ మొత్తం వేసే అంత ఉన్నదన్నమాట. అదేంది అని నేను ఎందుకో నాకు పాత బట్టల మీద కుట్లు వేయాలనిపించదు అంటే, అయ్యో అదేంది ఎప్పటికీ నీ దగ్గరికి అదే పడితే నీకు ఇట్లనే ఉంటుందా నీ ముచ్చట అది ఇది అనేసి అంటే, సరేలే అని పోనీ ఓ పది రూపాయలన్నా ఇరవై రూపాయలన్నా ఇవ్వకపోతుందా అనేసి నేను కుట్టు వేసి ఇస్తే, సరే మరి దీనికి డబ్బులు ఇవ్వంటే, అయ్యో ఈ పాత బట్టల కుట్లు వేసినందుకు కూడా పైసలు తీసుకుంటావా నువ్వు అన్నది. చాలా నాకైతే ఇది అనిపించింది. అదేంది మరి పాత బట్టలు నా దగ్గరికి ఎందుకు తెచ్చినావు, నా కొత్త మిషన్ మీద నీ పాత బట్టలు కుట్లు ఎందుకు వేయాలి అని చాలా కొంచెం కోపంగానే చెప్పిన. చెప్పినాక ఏం చేసింది అటో ఇటో, అయ్యో తీసుకోకంత ఫీల్ కాబడితే అన్నది. అంటే ఇట్లున్నారు కస్టమర్లు, అందుకే ముందే చెప్పుర్రు ఏదన్నా ఉంటే.